హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చానండి. గుంటూరు City market లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. మనకి City market అంటే చాలా మంది డౌట్ ఫీల్ అవుతున్నారండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. వైట్ బిల్డింగ్, 5 స్టార్ బిల్డింగ్ ఉంటుంది. City market అంటారు. షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. ఇది మొత్తం సూరత్ నుంచి వచ్చిన కలెక్షన్ అనమాట. చాలా న్యూ మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త క్యాటలాగ్స్ అయితే ఇస్తున్నారు. ఈ రోజు నేను షేర్ చేసే వీడియో వచ్చి కంప్లీట్ గా క్యాటలాగ్స్, అది కూడా స్టాక్ అండి, ఫ్రెష్ స్టాక్ క్యాటలాగ్ వైజ్ గా మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ ఆఫర్స్ మాత్రం అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 309, 349 అలా Marshmello sarees అన్ని A to Z మనకి 3 వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నారు. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట. ఈ రోజు మనకి సూపర్ డూపర్ కలెక్షన్ అయితే మన ముందుకు వచ్చేసింది. For the first time Ganesh sarees ఏంటంటే క్యాట్లాగ్స్ లో మిక్స్డ్ ఐటమ్స్ పెట్టేస్తున్నాను. నేను మిక్స్డ్ ఐటమ్స్ అని ఏదో పేరుకే చెప్పానండి. ఇది మాక్సిమం సెట్ వైజే ఉంటుంది, 90% సెట్ వైజే ఉంటుంది అనమాట. కాకపోతే నేను వాడు ఒకటి యూజ్ చేశాను మీకు మిక్స్డ్ ఐటమ్ అని చెప్పి. సో సెట్ వైజ్ గానే ఉంటుంది కాబట్టి చాలా బంపర్ ఆఫర్ రేట్ లో మీకు ఇచ్చేస్తున్నాను ఈ రోజు. సూపర్ ట్రెండింగ్ రేట్, అన్ని branded items, Balaji catalogues, Bhairav catalogues, A13 OD, అన్ని బ్రాండెడ్ పెద్ద పెద్ద బ్రాండ్ల క్యాటలాగ్స్ అన్ని ఈ రోజు మీకు స్పెషల్ డిస్కౌంట్ ప్రైజ్ లో ఇచ్చేస్తున్నాను అనమాట. 100% నేను మీరు జనరల్ గా సేల్ చేసే వాళ్ళైతే మీకు ఈ అన్ని బ్రాండ్లన్నీ ఐడియా ఉంటాయి, ఈ ఐటమ్స్ ఈ క్వాలిటీస్ అన్ని ఐడియా ఉంటాయి, మార్కెట్ లో ఏ ప్రైజెస్ అమ్ముతున్నారు, క్యాటలాగ్ ప్రైజెస్ అనేది. కానీ ఈ రోజు మీకు చాలా డిఫరెంట్ టెంప్టింగ్ రేట్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. 100% ఈ రేట్లు అయితే ఎవరో ఇవ్వలేరు కూడా. మొత్తం ఏ శారీ అయినా తీసుకోండి, ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఎన్ని sarees అయినా తీసుకోండి. బాగా మెన్షన్ చేస్తున్నాను చూడండి, డిజైన్ తో సంబంధం లేదు, కలర్ తో సంబంధం లేదు. మీరు హోల్సేల్ గా కావాలంటే మీరు ఏ క్యాటలాగ్ అయినా తీసుకోండి, ఏ శారీ అయినా తీసుకోండి. బంపర్ క్లియరెన్స్ సేల్ ఇది ఒక లెక్క చెప్పాలంటే.
ఓకే
ఆఫర్ క్లియరెన్స్ సేల్ నా దగ్గర జస్ట్ ఒక 95 చీరలు మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 95 sarees ఉన్నాయండి. నా దగ్గర ఎక్కువ చీరలు కూడా లేవు, 95 sarees ఉన్నాయి. Bumper offer price only 309, only 309 రూపాయలు.
okay
మార్కెట్ రేట్ తో కాదు, నేను కొన్న రేటు కన్నా కూడా ఒక 50 నుంచి 60 రూపాయలు తక్కువ. ఎందుకు ఇస్తున్నావా అంటే నా దగ్గర క్లియర్ చేస్తున్నాను సేల్ మొత్తాన్ని. సో చిన్న దాంట్లో లాభం తిన్నాను, ఇవ్వాల్సిన దాంట్లో ఇవ్వాలి కాబట్టి ఈ రోజు మీకు సెట్ వైజే ఉంటుందండి. మాక్సిమం జస్ట్ ఒక పదం యూజ్ చేశానంటే మిక్స్డ్ సేల్ అని చెప్పి. సో మీకు దీంట్లో కావాలా 8 కలర్స్ రెడీ, దీంట్లో కావాలా 6 కలర్స్ రెడీ, దీంట్లో కావాలా 8 కలర్స్ రెడీ, అట్లా దీంట్లో కావాలా క్యాట్లాగ్ 2 కలర్స్, ఏదైనా సరే ఇట్లా మీకు ఇది జస్ట్ శాంపిల్స్ అన్నమాట. ఇవన్నీ క్యాట్లాగ్స్ ఉంటాయి మీ దగ్గర, మా దగ్గర 8 కలర్స్ రెడీగా ఉంటాయి. సో 8 కలర్ చార్ట్ 309 ఓన్లీ, 309 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఇదొక డిజైన్. అన్ని డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే డార్క్, ఫుల్ క్యాటలాగ్ కలెక్షన్స్ మన దగ్గరికి వచ్చేసి ఓన్లీ 95 చీరలు మాత్రమే నా దగ్గర ఉన్నాయండి. ఓన్లీ 39 రూపాయలు, 90 కాదండి, 309 రూపాయల్లోనే super bumper offer clearance sale అన్నమాట. ఓన్లీ వన్ డే ఆఫర్ మాత్రమేనండి. మళ్ళీ వన్ డే తర్వాత చూసి మళ్ళీ వన్ డే తర్వాత చేసినా కూడా ఈ కలెక్షన్ ఈ రేట్ లో కావాలన్నా కూడా ఇవ్వలేను, రాదు కూడా. ఇదిగోండి, ఈ టైప్ లో మీకు అన్ని డార్క్ కలర్స్. నేను చూపించేది ఏంటంటే జస్ట్ శాంపిల్ డిజైన్ మాత్రమే. దీంట్లో మీకు కలర్స్ ఉంటాయి. మీరు 4 కలర్స్ కావాలా, 3 కలర్స్ కావాలా, 8 కలర్స్ కావాలా, మీ ఇష్టం. టోటల్ మీద కలిపి ఒక 10 చీరలు తీసుకుంటారా, లేకపోతే మొత్తం కలిపి ఒక 50 చీరలు తీసుకుంటారా, మీ ఇష్టం. దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ దగ్గర దగ్గరగా 7 నుంచి 8 డిజైన్స్ అయితే ఉన్నాయి. 90 చీరల్లో కలిపి మొత్తం 7 నుంచి, అంటే నా దగ్గర ఒకటే డిజైన్ 90 చీరలు ఉన్నాయని చెప్పట్లేదు. నా దగ్గర నుంచి 5 to 6 designs 95 చీరలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇందాక చూసిన దాంట్లో ఇంకో కలర్ చార్ట్ మీకు ఇట్లా కలర్స్ ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు భైరవ్లో కావాలా, ఆద్యాలో కావాలా, ఏ బ్రాండ్ లో కావాలంటే సెట్ వైజ్ ఉందండి. టోటల్ 8 కలర్ చార్ట్ అయితే రెడీ. జస్ట్ ఏంటంటే నా దగ్గర ఏంటంటే క్లియరెన్స్ సేల్, ఇది మిక్స్డ్ సేల్ కాదు, sorry, clearance sale. Clearance sale లో ఓన్లీ 399 రూపాయలకి మాత్రమే ఇచ్చేస్తున్నాను. 309 నోట్ చేసుకోండి. జిఎస్టీలు అవన్నీ అడిషనల్ అయితే ఏముండవు అనమాట. ఇవన్నీ ఓపెన్ చేయొచ్చు, కాకపోతే టైం ప్రాసెస్ అంతకన్నా ఏం లేదు. వీడియో కాల్ చేయండి. మీకు వీడియో కాల్ చేస్తే ప్రతి ఒక్క డిజైన్ కూడా సూపర్ డిజైన్స్ ఉన్నాయి. లోపల కూడా ప్రతి ఒక్కటి కూడా dark colours matching super super designs ఉన్నాయి. ఆ 309 రూపాయల్లో అసలు ఏ ఐటమ్ వచ్చిద్దో రాదో అని మీకు తెలుసు. ఈ బ్రాండ్లు అంటే బ్రాండ్లే, నేను పెట్టిన బ్రాండ్లు కాదు, ఇది మార్కెట్ లో ట్రెండింగ్ లో బ్రాండ్సే.
With catalogue and box item.
so ఈ రేట్ లో Super item ఏదైనా సరే మార్కెట్ లో 400 ప్లస్ ఏ ఉంటుంది. 400 ప్లస్ ఉండే ఐటమ్ మనం ఇంత తక్కువకి ఎందుకు పెట్టామంటే క్లియరెన్స్ సేల్ అంటే అలాగే ఉంటుందండి. లేకపోతే మీరెందుకు ఆఫర్ చూసి నాకెందుకు ఫోన్ చేస్తారు? సో ఇలాంటి ఆఫర్స్ ఇవ్వబట్టి మీరు నాకు కాల్ చేస్తారు. నాకు స్టాక్ క్లియర్ అవ్వాలి, మీకు తక్కువ రేట్లో sarees మంచి క్వాలిటీ కావాలి. సో అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఛాన్స్ ఎప్పుడు ఒకసారి మాత్రమే Ganesh sarees లో వస్తుంది. అంటే 3 months to 4 months ఒకసారి మాత్రమే వస్తుంది అనమాట ఇలాంటి క్లియరెన్స్ సేల్. అందులోనూ క్లియరెన్స్ సేల్ అంటే అందరూ మిక్స్లు పెట్టేసేసి అదొక చీర అదో చీర అదో చీర పెట్టి క్లియరెన్స్ సేల్ అంటారు. అలా కాదు, Ganesh sarees లో అన్ని catalogue designs set wise item అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అది టెంప్టింగ్ రేట్ అనమాట 309 అనేది. సో సేల్ చేసే వాళ్ళు అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఇంతకన్నా మంచి ఆఫర్ ఇంకా చూద్దాం చూద్దాం అనుకుంటే ఈ ఆఫర్ మిస్ అయిపోతారు. సో క్యాటలాగ్ కలెక్షన్ మీకు నార్మల్ రేట్లో ఉంటాయి, కానీ ఈ రేట్లో ఎవరు ఇవ్వలేరు. ఇంత బ్రాండ్లు వచ్చేసి జనరల్ క్వాలిటీ కానీ ఈ క్వాలిటీస్కి అయితే చాలా వేరియేషన్ ఉంటుంది అనమాట. మీరు వీడియో కాల్ చేసి ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకున్న తర్వాతే కొనుక్కోండి. బ్రాండ్ నచ్చి, కలర్ నచ్చి, డిజైన్ నచ్చి, అన్ని నచ్చితేనే తీసుకోండి. సో ఆఫర్ మాత్రం లిమిటెడ్ ఆఫర్ అండి, ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుంది అనమాట. ఈ బాక్స్ ఐటమ్ మాత్రం వన్ డేనండి, మిగతా ఐటమ్ చూపిస్తాను, అవి 2-3 డేస్ ఉంటాయి. అంటే మన దగ్గర వన్ డే అని ఎందుకు చెప్తున్నానంటే ఇంత తక్కువలో ఐటమ్ రేట్ పెట్టా కాబట్టి అది నాకు తెలిసి గంట నుంచి 2 గంటల్లో అయిపోద్ది, స్టాక్ అవుట్ అయిపోద్ది. సో అందుకనే ఓన్లీ వన్ డే ఆఫర్ అని పెట్టాను. సో అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే మన Ganesh sarees లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, ఇలాంటి డిజైన్స్ కూడా వస్తూనే ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా శారీసే, చెప్పాను కదా 95 చీరలు అని చెప్పి.
అట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మనకి డిజిటల్ డిజైన్, సాటిన్ బోర్డర్ తో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెట్ వైజే ఉంటుందండి. మన దగ్గర మాక్సిమం సెట్ వైజే ఉంటుంది. డిజైన్ కూడా డిజైన్ వైజ్ సెట్ వైజ్ ఉంటుంది అనమాట. సో అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ అయితే వెళ్ళిపోదాం. ఓకే, మన క్లియరెన్స్ సేల్ వచ్చేసి సెకండ్ ఐటమ్ అనమాట. Second item the best item, market లో ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్, జంగిల్ డిజైన్ ఐడియా ఉంది అందరికి. జంగిల్ డిజైన్ లో Marshmello quality with Kanchi border style అనమాట. సో ఇది కూడా మనకి ఈ రోజు క్లియరెన్స్ సేల్ లో ఫుల్ బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో చేస్తున్నాను.
ఓకే
ఏంటి బాబు ఇంత తక్కువ రేట్లు ఇస్తున్నావు, నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనొచ్చండి. క్లియరెన్స్ సేల్ అంటేనే తక్కువ రేటు, నాకు పడ్డ రేటు కన్నా తక్కువ రేటుకి ఇవ్వడమే క్లియరెన్స్ సేల్ అంటారు. జనరల్ గా రేట్లు అందరు ఇచ్చేస్తా ఉంటారు అనమాట. ప్యూర్ మార్ష్మెలో జార్జెట్ కి కంచి కాంట్రాస్ట్ బోర్డర్, కంచి బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో దీంట్లో కూడా full colour chart available, 8 colour chart అనమాట. 8 కలర్స్ కూడా మనకి ఈ రోజు క్లియరెన్స్ సేల్ లో 419 ఆఫర్ లో ఫుల్ 419 అనమాట.
ఓకే,
బండిల్ టు బండిల్ వెళ్ళిపోతుంది అనమాట ఈ రేట్ లో. ఎందుకంటే 560 నుంచి 570 అమ్మిన ఐటమ్ నేనే మీకు ఓన్లీ 419 లో ఇచ్చేస్తున్నానంటే మరి ఎందుకు అయిపోవు. ఇది మాత్రం జస్ట్ లిమిటెడ్ ఐటమ్ అండి, 100 చీరలు ఏమి లేవండి. ఇదిగోండి నా దగ్గర ఎన్ని చీరలు ఉన్నాయి, అన్ని చీరలే ఉన్నాయి ఇక్కడ. ఓన్లీ నాకు తెలిసి 22 sarees 23 sarees ఉన్నాయి. సో ఇది కూడా క్లియరెన్స్ లో మీకు ఇచ్చేస్తున్నాను ఓన్లీ 419 లోనే. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. ఇట్లా ఫుల్ డార్క్ కాంబినేషన్ అయితే వచ్చేసాయి అనమాట. So full set wise with colour combination with photo box అన్ని సూపర్ గా ఉన్నాయి. ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అనమాట. ఫుల్ గా ఉన్నాయి కలర్స్ కూడా,
చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి.
ట్రెండింగ్ కలర్స్ అనమాట.
మార్ష్మెలో అంటే చెప్పనవసరం లేదు.
ఫుల్ మార్ష్మెలో జార్జెట్ లో కూడా 8 కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ కాంబినేషన్స్, ఎక్సలెంట్ వీవింగ్ తో, కంచి బోర్డర్ స్టైల్స్ తో సూపర్ సూపర్ గా ఉందన్నమాట. హాట్ హాట్ సేల్ అనమాట. ఇది ఒక లెక్క చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి, అతి భారీ క్లియరెన్స్ సేల్ అంటారు. ఎందుకంటే మ్యాష్ మెలోలు 5+ లోనే ఉన్నాయి ఎక్కడైనా సరే. సో మీకు ఓన్లీ 419 లోనేనా fresh item, catalogue item, set wise item clearance sale వచ్చేస్తున్నాను అనమాట. సో అస్సలు మిస్ అవద్దండి. మీరు 309 లో చూసిన ఐటమ్ కానీ 419 లో చూసే ఐటమ్ కానీ ఏదైనా సరే స్పెషల్ రేట్లు ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఓన్లీ వన్ డే సేల్ లోనే ఈ రేట్లు ఈ ఐటమ్స్ మొత్తం ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక 25 sarees, అది వచ్చేసి ఒక 95 sarees, జస్ట్ అవైలబుల్ sarees అంతే నా దగ్గర. సేల్ చేసే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ వెంటనే కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు 20 కావాలా 30 కావాలా ఏమైనా చెప్పేసేయండి. సో ఎందుకంటే ఇంత తక్కువ రేట్లో పెట్టాము కాబట్టి కాల్స్ ఎక్కువ వస్తాయి. మీరు ముందు చూసిన వాళ్ళు మాత్రం ముందు కాల్ చేసేసేయండి. నేను ఒక అర్ధ గంట ఆగి చేస్తాను, గంట ఆగి చేస్తాను అంటే మంచి మంచి కలర్స్ అన్ని అయిపోతాయి. సో don't miss అనమాట. ఫస్ట్ చూడంగానే ఏమంటే కాల్ చేయండి, ఎన్ని sarees కావాలి, లేకపోతే డబ్బులు కొట్టేసేయండి. 10 చీరలు కావాలా, 5 చీరలు కావాలా, 20 చీరలు కావాలా, 30 చీరలు కావాలా. ఈ ఐటమ్ మాత్రం అసలు వద్దండి. 550 రూపాయలు 600 రూపాయలు అమ్మిన ఐటమ్ అస్సలు మిస్ అవ్వద్దండి. 419 రూపాయలు ఇచ్చేస్తున్నారు. బెస్ట్ ఆఫర్ ఒక లెక్క చెప్పాలంటే. ఇలాంటి ఐటమ్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తూనే ఉంటాను చూడండి. ఇదే క్యాటలాగ్ కలెక్షన్ లో మనకి క్లియరెన్స్ సేల్ లో ఇంకొక ఐటమ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్ కాదు, జస్ట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్ లో ఒక ఐటమ్ లాగా పెట్టేసి అనమాట.
Pure Cadbury silk, pure Cadbury అనమాట. ఐటమ్ కూడా ప్యూర్ జార్జెట్ 630 పక్కా కటింగ్ తో అయితే వస్తుంది. దీని మీద కూడా కటింగ్ వస్తుంది, మెన్షన్ చేస్తాడు. ప్యూర్ జార్జెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. సియాలక్ష్మి అంటే ఫుల్ బ్రాండెడ్ ఐటమ్. మనకు వచ్చేసి దీంట్లో జస్ట్ శాంపిల్ గా కొన్ని Sarees తీసుకొచ్చాను. మన దగ్గర దీంట్లో వచ్చేసి 499 Sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 499 చీరలు ఉన్నాయి, 500 చీరలు ఉన్నాయి నా దగ్గర. అంటే 5000 రెడీగా ఉన్నాయి అనమాట. రెడీ స్టాక్ అనమాట. ఇది వచ్చేసి ఇది కేవలం వచ్చేసి 349 only.
Okay.
Only 349, full branded అనమాట. ఫుల్ బ్రాండ్ లో కూడా హెవీ బ్రాండ్ అనమాట. ఇది georgette quality, full georgette quality. కింద కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద ఏ బోర్డర్ వస్తే ఆ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో 1 by 1 designs చూసుకోండి. మీకు ఏంటంటే డిజైన్స్ చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి 4 4 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. అన్నిట్లో 4 కలర్ చార్ట్. ఇది మిక్స్డ్ కలెక్షన్ కాదు, fresh item, Cadbury quality, heavy. మీకు మార్కెట్ లో క్యాడ్బరీ ఎంత ఉందో అందరికీ తెలుసు, అందులోను బాక్స్ ఐటమ్ ఎంత ఉందో అందరికీ తెలుసు. 379 GST బయట. నా దగ్గర only net rate only 349, only 349 అనమాట. మీరు బేల్ టు బేల్ తీసుకుంటే ఇంకో స్పెషల్ అట్రాక్టింగ్ రేట్ ఉంటుంది. అంటే 96 Sarees వస్తాయి బేల్కి. ఆ బేల్ టు బేల్ తీసుకుంటే కొంచెం ఉంటుంది అనమాట వేరియేషన్ మనకి. సో మంచిగా తగ్గించిస్తాను అనమాట హోల్సేల్లో మాత్రం. అంటే వేరియేషన్ బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఓ 10 or 15 rupees variation. So మీకు ఒక సెట్ రెండు సెట్లు తీసుకునే వాళ్ళకి ఏంటంటే నార్మల్ 349. నేను బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళ సంగతి చెప్తున్నానండి. సో దీంట్లో డిజైన్స్ అయితే చూసుకోండి ఒకసారి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి వేరియేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని Full dark matching chart తో అంటే ఉన్నాయన్నమాట.
Okay.
ఇదిగోండి, మీకు లైట్ కలర్స్ కావాలా, డార్క్ కలర్స్ కావాలా, ఇట్లా వైట్ క్రీమీ చార్ట్ లో కావాలా, డార్క్ లో కావాలా, పూల్ డిజైన్స్ లో కావాలా, ఫ్యాన్సీ డిజైన్స్ లో కావాలా, ఏ డిజైన్స్ లో అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. షిబోరి ప్యాటర్న్స్ ఉన్నాయి దీంట్లో, వైట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, క్రంచీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. టోటల్ గా ఏ డిజైన్ కావాలంటే దాంట్లో ఇదిగోండి, ఇది డిఫరెంట్, మళ్ళీ ఇట్లా మల్టీ డిజైన్ లో వస్తుంది ఇట్లా. సో అస్సలు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్క క్యాటలాగ్ ఈ రోజు చూపించిన మీకు ప్రతి ఒక్క క్యాటలాగ్ కలెక్షన్ కూడా సూపర్ రేట్ వేరియేషన్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో మీకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా బ్రాండ్ ఇస్తున్నాను, బడ్జెట్ లో ఇస్తున్నాను. సో ఇంకా అమ్ముకునే వాళ్ళకి ఎంతకన్నా మంచి రేట్లు అంటే ఇంకెక్కడా కూడా తీసుకురాలేమండి. సో మీరు సూరత్ వెళ్ళి సూరత్ లో కొనే రేట్ నేను ఇచ్చేస్తున్నాను, ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ ఖర్చులు వేసుకొని. ఇంకంతకన్నా పెద్ద వేరియేషన్ లేదు నాకు. మీకు అక్కడ కొన్నా మీరు అక్కడికి వెళ్తే బేల్ టు బేల్ కొనాలి. ఇక్కడ నా దగ్గర ఒక సెట్ కొన్నా కూడా మీరు సూరత్ లో కొన్న రేటుకి నేను ఇచ్చేస్తున్నాను. సో సూరత్ వెళ్ళడం బెటరా, మన Ganesh sarees లో తీసుకోవడం బెటరా అని మీరే ఆలోచించుకోండి. మినీ సూరత్ కాదు, సూరత్ ను మించిస్తున్నా రేటు. సూరత్ లో కూడా ఇవ్వలేరు ఆ రేటు. మీరు ఒక సెట్ రెండు సెట్లు తీసుకుంటే ఎందుకు ఇస్తారండి ఆ రేటు మీకు సూరత్ లో కూడా? అంతా మీకు ప్రాఫిట్ రేంజ్ లో మీకు ప్రాఫిట్ వచ్చే విధంగా బడ్జెట్ వైజ్ బడ్జెట్ రేట్ లో మీకు ఇచ్చేస్తున్నారు అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్క డిజైన్ కూడా ప్రతి ఒక్క మోడల్ కూడా సూపర్ సూపర్ గా ఉన్నాయి కాంబినేషన్స్ కూడా.
ఇదిగోండి, ఫ్లవర్ చార్ట్స్ కావాలా, ఫ్యాన్సీ చార్ట్స్ కావాలా, ఏదైనా సరే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. వేరియేషన్స్ కూడా చాలా డిఫరెంట్ వేరియంట్స్ లో మనకి కలర్ చార్ట్. మీకు ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా అండి, మీకు ఇట్లా మిక్సుల్లో అన్ని డిజైన్స్ కలిపి తీసుకుంటారా, లేదయ్యా నాకు సెట్ వైజ్ గా కావాలి, నాకు డిజైన్ వైజ్ గా కావాలి అన్నా కూడా సెట్ వైజ్ గా మీకు డిజైన్ వైజ్ గా కలర్ వైజ్ గా ఇస్తాను అనమాట.
చాలా
సో ఇలా తీసుకున్నా ఓకే, నాకు ఇట్లా మీకు బల్క్ లో ఇట్లా చూపించేసేయండి, నాకు నచ్చిన డిజైన్ ర్యాండమ్ గా సెలెక్ట్ చేసుకుంటాను ఓకే. లేదు నాకు సెట్ వైజ్ కావాలి, నాకు డిజైన్ వైజ్ కావాలి, అట్లయినా బేలు కొట్టి మీకు ప్రతి ఒక్క డిజైన్ ప్రతి ఒక్క కలర్ చూపించి మీకు నచ్చిన డిజైన్ అయితే జరుగుతుంది అనమాట. సో అలా అయినా ఓకే, ఇలా అయినా ఓకే, ఏదైనా రేట్ మారదండి, 349 మాత్రమే. ఒక సింగిల్ సింగిల్ వాళ్ళకైతే చెప్తున్నానండి, ఒక చీర అయితే ఇవ్వడం జరగదు, దయచేసి కాల్ చేయొద్దు. ఎందుకంటే హోల్సేల్ గా అమ్మేటప్పుడు హోల్సేల్ గా అమ్మేస్తాం అనమాట. మీరు కావాలంటే మినిమం 5 sarees తీసుకోవాలి. మీకు డైలీ వేస్ తీసుకుంటానండి, మేము అన్ని తీసుకోలేం కదా, మరి మాకు కూడా ఏదో ఫెసిలిటీ ఇవ్వండి అని కొంతమంది అడుగుతున్నారనమాట. సో వాళ్ళకి చెప్తున్నానండి, మినిమం 5 sarees తీసుకోండి. మీరు మినిమం 5 sarees తీసుకుంటే మాత్రం మీకు అదే రేట్ సేమ్ ప్రైస్ లో ఇచ్చేస్తాను అనమాట. ఓన్లీ 349.
ఓకే, మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారండి.
ఓకే, బెస్ట్ ఆఫర్, నాకు తెలిసి చాలా బెస్ట్ సూపర్ ఆఫర్ అనమాట ఇది ఒక లెక్క చెప్పాలంటే. ఇక బక్రీద్ కి కూడా ఎవరు ఇచ్చుండ్రు ఈ ఆఫర్, అలాంటి ఆఫర్ మన Ganesh sarees లో అయితే మీకు ఇచ్చేసాను. యూజ్ చేసుకోవడం చేసుకోకపోవడం మీ వంతు ఇంకా.
ఓకే అండి, ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి మంచి కలెక్షన్స్, బెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. జస్ట్ 349. ప్రీవియస్ గా చూపించిన కలెక్షన్ కూడా వన్ డే సేల్ కాబట్టి ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.